గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: తెలంగాణ నమూనాను ప్రపంచానికి చాటుతాం, అందుకే భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు నిర్వహణ, రాష్ట్రానికి పెట్టుబడులను ఆహ్వానిస్తాం, ప్రగతిశీల పార్టీలతో కలిసి డిక్లరేషన్ విడుదల, వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల యాభైకు పైగా ప్రతినిధులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేడు నోవాటెల్లో సదస్సు ప్రారంభం. ఈ విధంగా ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేస్తారు. ఈ విధంగా ఇక్కడ తెలంగాణ గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా సదస్సు నిర్వహిస్తుంది. ఈ విధంగా అందుకే భారత్ భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు అన్నట్టుగా ఇక్కడ ఈరోజు నిర్వాహ నిర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించి వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల యాభైకి పైగా ప్రతినిధులు హాజరవబోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా భారత్ రెండు వేల ఇరవై ఐదు సదస్సు అవగాహన సదస్సు సంబంధించి ఈ విధంగా తెలంగాణ తెలంగాణలో మరింత పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా ఈ విధంగా ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. దీనికి సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొనే విధంగా పాల్గొనే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సదస్సులో అంతమొందించేందుకు ఎంతవరకైనా ఆ ఉగ్రవాదులను భూమి మీద ఎక్కడున్నా పట్టుకుంటాం. పహల్గామ్ హంతకులను, వారికి మద్దతిస్తున్న వారిని కలలో కూడా ఊహించనట్లు శిక్షిస్తాం. ఇది పర్యాటకులపై దాడి మాత్రమే కాదు, భారత ఆత్మపై దాడికి శత్రువుల దుస్సాహసం. ఉగ్రవాదుల స్వర్గధామాన్ని నిర్వీర్యం చేసే సమయం ఆసన్నమైంది. ప్రధాని మోడీ మద్దతు ప్రకటించిన దేశాలకు కృతజ్ఞతలు. విధంగా ఇక్కడ అంతమొందించేందుకు ఎంతటి వారినైనా ఎంతవరకైనా తెగిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ విధంగా ఉగ్రదాడిలో పాల్గొన్న వారిని వదిలిపెట్టేది లేదు, వాళ్ళకు సహకరించిన వాళ్ళను కూడా వదిలిపెట్టమన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా పూర్తి ఉగ్రవాదులను పూర్తిగా తొలగించే సమయం ఆసన్నమైందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మాకు మద్దతు ఈ ఉగ్రదాడి జరిగిన సందర్భంగా మద్దతు ఇచ్చిన దేశాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉగ్ర క్యాంపులను నాశనం చేయాల్సిందే, కేంద్రం ఏ చర్య తీసుకున్నా మద్దతిస్తాం, జాతీయ భద్రతా అంశంలో రాజకీయాలు లేవు, ఉగ్రవాదంపై కలిసికట్టుగా పోరాడదాం, అఖిలపక్ష సమావేశం ప్రకటన, రాష్ట్రపతితో అమిత్ అమిత్ షా, జైశంకర్ భేటీ. విధంగా వహ పహల్గాం మృతులకు గుజరాత్లోని అహ్మదాబాద్లో ప్రజల నివాళి. ఈ విధంగా ఉగ్ర క్యాంపులను నాశనం చేయాల్సిందే అన్నట్టుగా ఇక్కడ అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా హోంమంత్రి హోమ్ మినిస్టర్ కేంద్ర హోంమంత్రి హోమ్ మినిస్టర్ అమిత్ షా ఈ విధంగా భేటీ అయినట్టుగా చూసుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో. ఈ విధంగా ఎంతవరకైనా వెళ్దాం, ఈ విధంగా ఈ ఉగ్ర క్యాంపులను పూర్తిగా నాశనం చేద్దాం అన్నట్టుగా ఈ ఈ కమిటీ సమావేశంలో వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు.
పహల్గాంలో అమాయకుల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదుల అంతు చూస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ఆ హంతకులు భూమి మీద ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టుకొని శిక్షిస్తామన్నారు. ఉగ్రవాదులకు, ఉగ్రమూకలకు మద్దతిస్తున్న వారికి కూడా వారికి కలలో కూడా ఊహించని విధంగా కఠిన శిక్ష విధిస్తామని స్పష్టం చేశారు. జాతీయ పంచాయతీ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా గురువారం బీహార్లోని మధుబనిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా పహల్గాంలో ఉగ్రదాడి గురించి ఆయన ప్రస్తావిస్తూ ముష్కరులకు తీవ్రమైన హెచ్చరిక చేశారు. వారి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. తన ప్రసంగం ఆరంభంలో పహల్గాం ఉగ్రదాడిలో అణువులు బా అసువులు బాసిన మన కుటుంబ సభ్యుల గౌరవార్థం మనస మనమంతా మౌనం పాటిద్దామని మోడీ కుటుంబ సభికులను కోరారు. ప్రధానితో పాటు సభకు హాజరైన వారంతా ఒక నిమిషం పాటు ఇక్కడ మౌనం పాటించిన విధంగా ఇక్కడ బహిరంగ సభకు హాజరైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ జాతీయ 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 పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా గురువారం బీహార్లోని మధుబనిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని పాల్గొని ఈ విధంగా ఉగ్రదాడిలో ఉగ్రదాడి జరిగిన సందర్భంగా ఆ విధంగా ఆ సందర్భాన్ని చర్చిస్తూ ఈ విధంగా దానిపై తీవ్రంగా స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఉగ్ర మూకలను లేకుండా చేస్తాం, వాళ్ళు ఈ ఉగ్రదాడిలో పట్ పాల్గొన్న ముష్కరులను ఎక్కడ ఎక్కడ దాక్కున్నా పట్టుకొని వదిలేది లేదు అన్న వాళ్ళని అంతమొందిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ విధంగా వాళ్ళకి సహకరించిన వాళ్ళని కూడా వదిలేది లేదు, వాళ్ళు కలలో కూడా ఊహించని విధంగా శిక్షిస్తామన్నట్టుగా ఈ విధంగా ఘాటుగా స్పందించినట్టు చూడవచ్చు. ఈ విధంగా ఉగ్రదాడిలో ఉగ్రదాడి జరిగిన సందర్భాన్ని బట్టి ఈ విధంగా ప్రధానమంత్రి స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులుగా భావిస్తూ ఉగ్రదాడిని పాకిస్తాన్ ఎంకరేజ్ చేస్తున్నట్టుగా భావిస్తూ ఈ విధంగా వాళ్ళ దేశానికి సంబంధించి ఈ సింధు జలాలను బంద్ చేయిస్తూ అదేవిధంగా వాటి పాకిస్తాన్ తోటి ఉన్న సంబంధాలన్నీ కట్ చేసినట్టుగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సిమ్లా ఒప్పందం నిలిపివేత, భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాలపై పాకిస్తాన్ ప్రతిచర్యలు. ప్రాక్ పాక్ ప్రధాని నేతృత్వంలో జరిగిన భేటీలో కీలక నిర్ణయాలు. వాఘా బార్డర్ మూసివేత, వాణిజ్యం బంద్, వీసాల రద్దు, సింధు జలాల ఒప్పందం కింద తమకు రావాల్సిన నీటిని మళ్లించే యత్నాల్ని యుద్ధ చర్యగా భావిస్తామని హెచ్చరిక. మన విమానాలు తన తమ గగనతలంలోకి రాకుండా నిషేధం, చుట్టూ తిరిగి వెళ్లాల్సిందే పాక్ నిర్ణయం ప్రభావం. విమానాల దారి మళ్లింపు, ప్రయాణికులపై మరింత భారం. భారత్ పాక్ పోటాపోటీగా క్షిపణి పరీక్షలు. ఎంఆర్ ఎస్ఏఎంను పరీక్షించిన భారత నౌకాదళం అరేబియా జలాల్లో is INS విస్ విక్రాంత్ మోహరింపు. విధంగా ఇక్కడ పాకిస్తాన్ కూడా ఏమాత్రం తగ్గకుండా తీవ్రంగా స్పందించింది భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాలకు గాను. ఈ విధంగా ఏదైతే తమకు రావాల్సిన నీటిని అడ్డుకున్న దానికి గాను ఈ యుద్ధానికి సూచించినట్టుగా సూచించినట్టే అన్నట్టుగా చెప్పుకొచ్చింది. ఇక్కడ పాకు ప్ర పాకిస్తాన్ కూడా ఒక కేంద్ర కమిటీలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసింది. ఇక్కడ భారత్ భారత్లో జరిగిన సంఘటనలకు అదేవిధంగా భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాలకు గాను ఇక్కడ పాకిస్తాన్ కూడా ప్రధానమంత్రి పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా ఒక నిర్ణయాలను తమ నిర్ణయాలను వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారత్ తీసుకున్న నిర్ణయాలకు గాను మన విమానాలను తమ గగనతలంలోకి రానివ్వకుండా ఒక నిర్ణయాన్ని వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా తద్వారా ఈ విధంగా మన ప్రయాణికులకు, భారత్ నుంచి వెళ్ళే ప్రయాణికులకు అధికమైన ఛార్జీలు వస్తాయి పడతాయి అన్నట్టుగా చెప్పుకొచ్చేది ఇక్కడ వార్త. అయితే అదేవిధంగా ఇక్కడ చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన అవకా అవకాశం వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా అదనంగా ఖర్చులు భరించాల్సి వస్తుంది ప్రయాణికులు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది మూడు బ్యారేజీలు ప్రమాదంలోనే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల యథాతథంగా పనికిరావు, నష్టం విస్ విస్తృతం, సమగ్ర పునరుద్ధరణ రీడిజైన్ చేయాల్సిందే. జియో ఫిజికల్ పరీక్షలు చేయకుండానే నిర్మించారు. మేడిగడ్డలో ఏడో బ్లాకును పూర్తిగా తొలగించాలి. కుంగడానికి ప్రధాన కారణం నిర్మాణ నాణ్యత లోపాలే. సీ సీకెంట్ ఫైల్స్ అమరిక సరిగా లేకే ఇసుక జారింది. భూ పరీక్షలు లేకుండానే అన్నారం, సుందిల్ల స్థలాల మార్పు. జాతీయ డ్యాం రక్షణ అథారిటీ నివేదికలో వెల్ల వెల్లడి. విధంగా మూడు బ్యారేజీలు ప్రమాదంలోనే ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ఎన్డీఎస్ఏ బృందం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాడి పూర్తిగా డ్యామేజ్ అయిన వాళ్ళని వాటిని మరమ్మతు చేసినా కూడా మళ్ళీ యథావిధిగా ఉండే వచ్చే అవకాశం ఉంద ఉండే అవకాశం ఉంది. దాన్ని వాటిని పూర్తిగా తొలగించాల్సిందే అన్నట్టుగా ఇక్కడ నివేదిక అందజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అన్నారం మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలకు సంబంధించి ఎన్డీఎస్ఏ కమిటీ నివేదిక అందజేసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. సీతారామకు సాంకేతిక అనుమతి, పర్యావరణ జల విద్యుత్ డిజైన్లకు లోబడి క్లియరెన్స్. టీఏసీ భేటీలో కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి వెల్లడి. ప్రాజెక్టులో ముందడుగు, లక్షల ఎకరాల సాగులోకి భట్టి విక్రమార్క పనులు పనులు పరుగులు పెట్టిస్తాం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సీతారామకు సాంకేతిక అనుమతి తీసుకొస్తాం అన్నట్టుగా తుమ్మల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పుకొస్తారు. ఈ విధంగా పనులు పరుగులు పెట్టిస్తాం, ప్రాజెక్టుల్లో ముందడుగు, లక్షల ఎకరాల సాగులోకి బట్టి టీఏసీ భేటీలో కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి వెల్లడి. పర్యావరణ జల విద్యుత్ డిజైన్లకు లోబడి క్లియరెన్స్. పర్యావరణ జల విద్యుత్ డిజైన్లకు లోబడి క్లియరెన్స్ ఇస్తారంట. ఈ విధంగా ఇక్కడ జల వనరులకు సంబంధించి త్వరలో నిర్ణయాలు వెల్లడించబోతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆ వాటికి సంబంధించిన పనులు కూడా త్వరగా వేగంగా ప చేపడతామన్నట్టుగా ఇక్కడ మంత్రులు తెలియజేసినట్టుగా చూడొచ్చు. నిఘా వైఫల్యంపై విచారణ జరపాలి. మూడంచెల భద్రత మధ్య ఉండే చోట ఇంత దారుణమా? విద్వేషాల కోసం బీజేపీ వాడుకోవడం బాధాకరం. సిడబ్ల్యూసీ ఉగ్రదాడికి నిరసనగా నేడు దేశవ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ. పర్యాటకుల మతం అడిగి పాశవికంగా కాల్చారు. ఉగ్రవాదులకు గుణపాఠం నేర్పాలి ఎంపీ ఓవైసీ. ఈ విధంగా పలు పార్టీ నేతలు కూడా స్పందించినట్టు చూడొచ్చు. ఉగ్రవాదులు జరిపిన దాడి గురించి ఈ విధంగా ఎంపీ హైదరాబాద్ ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు ఎంపీ ఓవైసీ కూడా ఈ విధంగా ఘాటుగా స్పందించాడు. ఈ విధంగా ఉగ్రవాదులకు గుణపాఠం నేర్పాలి, పర్యాటకులు మంది పర్యాటకుల మతం అడిగి మా మరీ పాశవికంగా కాల్చారన్నట్టుగా ఈ విధంగా ఎంపీ ఓవైసీ వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా నిఘా వైఫల్యంపై విచారణ జరపాలి, మూడంచెల భద్రత ఉన్న చోట ఇంత ఉగ్రదాడి జరగడం ఆశ్చర్యకరంగా ఉంది అన్నట్టుగా ఇక్కడ పలు వ్యక్తులు సిడబ్ల్యూసి అనేది తెలియజేసింది. ఈ విధంగా విద్వేషాల విద్వేషాల కోసం బీజేపీ వాడుకోవడం బాధాకరం అని సిడబ్ల్యూసి తెలియజేసింది. ఈ విధంగా మూడంచెల భద్రత ఉన్న చోట ఎందుకు ఇంత ఘోరం జరిగింది అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా భద్రత లోపాల గురించి విచారణ జరపాలి, ఎక్కడ లోపం జరిగింది అనేది అన్నట్టుగా ఇక్కడ పలు వర్గాలు వెల్లడిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ ఉగ్రదాడులు ఈ విధంగా కఠినంగా ఈ విధంగా ముష్కరులు ఈ విధంగా దారుణానికి పాల్పడ్డారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. We are future ready K L university అన్నట్టుగా కేఎల్హెచ్ యూనివర్సిటీ వాళ్ళు ఆడిచ్చారు. Koneru Lakshmaiah education foundation deemed to be university, Koneru Lakshmaiah education foundation deemed to be university అని ఆడిచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇవాళ యూనివర్సిటీలో అన్ని అడ్మిషన్స్ ఉన్నాయన్నట్టుగా కోర్సుకి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.